Hi అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema పిల్ల. ఈరోజు వీడియోలో చికెన్ లవర్స్ కోసం సూపర్ టేస్టీగా ఉండే కోనసీమ స్పెషల్ కాజు చికెన్ పకోడీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. మా కోనసీమలో ఈ కాజు చికెన్ పకోడీ చాలా ఫేమస్ అండి. ఒకసారి తిన్నారంటే ఇంక మర్చిపోలేరు, అంత బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ కాజు చికెన్ పకోడీ ఎలా చేయాలో స్టార్ట్ చేద్దామా? ఈ కాజు చికెన్ పకోడీ చేయడానికి హాఫ్ కిలో చికెన్ తీసుకొని చికెన్ పీసెస్ ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసుకున్నాను. అలా అయితేనే మనం పట్టించే మసాలాలు అన్నీ చికెన్కి బాగా పడతాయి. పీసెస్ పెద్దగా కట్ చేసుకున్నట్లయితే మసాలా సరిగ్గా పట్టదండి లోపల వరకు. చికెన్ పకోడీ ఎప్పుడూ కూడా బోన్స్తో కలిపి వేసుకుంటేనే బాగుంటుందండి. నములుతూ చికెన్ పకోడీని ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ చికెన్ను పక్కన పెట్టుకొని మసాలా రెడీ చేసుకుందాం. బౌల్లోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే 1 స్పూన్ జీలకర్ర ధనియాల పొడి, 2 స్పూన్స్ వరకు చికెన్.